ఒక విషయం, మేము ఆనాడు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి హయాంలోనే ఆ రోజు బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా మొట్టమొదటి అసెంబ్లీలోనే బీసీలకు కూడా చట్టసభలో రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ఏకగ్రీవంగా తీర్మానం చేసి పార్లమెంటుకు పంపింది కూడా తెలంగాణ ముఖ్యమంత్రి అప్పుడు కేసీఆర్ గారు అని చెప్తున్నాం. దాంతోపాటు బీసీ మంత్రిత్వ శాఖ గురించి కూడా అంతకుముందు ఆయన రెండు వేల మూడులో చెప్పిన తర్వాత అంతకుముందు రెండు వేల పద్నాలుగులో మంత్రివర్గం ఆ రోజు కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసి మంత్రిత్వ శాఖ పెట్టాలి, బీసీ మంత్రిత్వ శాఖ లేకపోవడం వల్ల దేశం ఉన్నటువంటి ఓబీసీలకు తెలంగాణ ఉన్నటువంటి బీసీలకు కూడా అన్యాయం జరుగుతుందని చెప్పినాం. ఇక చాలా ఉన్నది కానీ మేము ఒకటే ఈరోజు ఇలా ఈ కుల గణన ఏదైతే బీసీల రిజర్వేషన్ల మీద పకడ్బందీగా జరిగిందో దాని మీదనే మేము సవాలుకు సిద్ధం ఉన్నాం. మేము ఇంతమందిని కలిసి అన్ని అధికారికంగా తీసుకొచ్చినటువంటి లెక్కలు చూపిస్తున్నాం కాబట్టి మీరు ఇప్పటికైనా మూడు కోట్ల డెబ్బై లక్షలు కాకుండా నాలుగు కోట్ల నీకు ముప్పై లక్షలు దాదాపు అని చెప్తున్నాం. ఒక ఐదు అటు ఇటు కావచ్చు కానీ దీనికి మేము సిద్ధం ఉన్నాం. మీరు చర్చ పెడతారా, అందరిని పిలిచి పెడతారా? దయచేసి ఈ ప్రభుత్వానికి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇది ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక చెప్పుకుంటూ పోతే మా పది తొమ్మిదిన్నర సంవత్సర కాలంలో బీసీలకు మీరు ఏం చేసిండ్రో మేమేం చేసిండ్రో అది దాని తర్వాత చర్చ. కానీ ఇప్పుడు దీనికి సిద్ధం. ఇప్పటికైనా దయచేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ప్రభుత్వం ఉన్నటువంటి బీసీ నాయకులను కోరుతా ఉన్నాం, మీరు ఏదైతే ముఖ్యమంత్రి గారి మెప్పు పొందటానికి కొరకో మీ పదవులు కాపాడటానికి కొరకో జాతికి ద్రోహం చేయొద్దని చెప్పి మరొకసారి కూడా వారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.